Kattappa secret తెలిస్తే పెద్ద దెబ్బే. Bahubali 2 ఫ్లాప్ అయితే తప్పు కట్టప్పదా? Bahubali మూవీ చూసి నిరుత్సాహపడ్డవారు చాలామందే ఉంటారు. అసలు రాజమౌళి సినిమా మాదిరిగా లేదని కొందరు, యుద్ధం తప్ప మరేమీ లేదని ఇంకొందరు విమర్శలు చేశారు. అయితే మొదటి భాగంలో క్యారెక్టర్ ఇంట్రడక్షన్ చేశామని, రెండో భాగంలో కథ ఉంటుందని కవర్ చేసుకున్నారు Bahubali 2 టీం. అయితే ఇప్పుడు Bahubali 2ను ఎందుకు చూడాలి అనే ప్రశ్న ఎవరినైనా అడిగితే ఆ సినిమా గ్రాండియర్ చూడ్డానికి అనే సమాధానం అయితే రాదు. అందరూ చెప్పే మాట Bahubali ని కట్టప్ప ఎందుకు చంపాడో తెలుసుకోవడం కోసమే అని అంటారు. Bahubali టీం కూడా ఇదే విషయాన్ని దాచిపెట్టి క్యూరియాసిటీ క్రియేట్ చేశారు. కానీ కట్టప్ప అలా ఎందుకు చేశాడో తెలుసుకునేందుకు సినిమాకి వెళ్లాల్సిన పనేమీ ఉండదు కదా. మూవీ రిలీజ్ రోజున తొలి ఆట పడేంత వరకే, ఆ తర్వాత ఈ విషయం వైరల్ అయిపోతుంది. Bahubali ని కట్టప్ప ఎందుకు చంపాడో జనాలకు తెలిసిపోతుంది. తెలిసాక కూడా సినిమాకి వెళ్లాలనేంత ఇంట్రెస్ట్ను క్రియేట్ చేయగలగడమే ఇప్పుడు అసలు సిసలైన సవాల్. ఇదే అసలు సిసలైన సీక్రెట్ అంటూ Bahubali టీం కట్టప్ప విషయంలో చేసిన అనవసరపు హంగామా బూమరాంగ్ అయినా ఆశ్చర్యం లేదు. కట్టప్ప సీక్రెటే కొంప ముంచే ఛాన్స్ ఉంది. మొదటి ఆటతో తెలిసిపోయే ఆ సీక్రెట్లో పెద్ద విషయం లేకపోతే మాత్రం సినిమాకు పెద్ద దెబ్బే. ఒకవేళ సినిమా రిజల్ట్లో తేడా వస్తే ఆ తప్పు కట్టప్పదా లేక ఇలాంటి పబ్లిసిటీ ఆలోచన చేసిన వాళ్ళదా అనే విషయం ప్రశ్నించుకోవాల్సిందే.